Hi friends, rebel star Prabhas Kalki two eight nine eight A D మూవీతో బీభత్సమైన కలెక్షన్ ని రాబడుతున్నారనమాట. నాగ్ అశ్విన్ తన యొక్క క్రియేటివిటీతో ఆడియన్స్ కి చాలా బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్ ఇవ్వటంతో Kalki two eight nine eight A D movie మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ చిత్రం వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ ను దాటినట్లుగా మొన్ననే అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారనమాట. వీకెండ్ అదిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబట్టింది అనమాట. పదిహేడో రోజు శనివారం కావటంతో, వీకెండ్ కావటంతో ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట. ఇక సండే ఎంత ఉండొచ్చు? ఇక సండే కూడా యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్ గా ఉందన్నమాట. ఇక ఈ రోజు మండే పద్దెనిమిదో రోజు అనమాట. వర్కింగ్ డే కాబట్టి కలెక్షన్ స్లో అండ్ స్టడీ విధానంలోనే వర్కింగ్ డేస్ లో కలెక్షన్ అయితే రాబట్టబోతుంది అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం ఒక వెయ్యి తొంభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్ గా ఉందన్నమాట. ఈ చిత్రం కలెక్షన్ల దూకుడు ఏ మాత్రం తగ్గటం లేదని చెప్పాలి. వర్కింగ్ డేస్ లో స్టడీ కలెక్షన్, వీకెండ్ లో దుమ్ము దులిపే కలెక్షన్. మరి చూడాలి ఈ చిత్రం లాంగ్ రన్ లో ఎంతవరకు కలెక్షన్ వసూలు చేస్తుందనేది.